ఓం శ్రీమాత్రే నమః. రేపే మహాశివరాత్రి. పెద్ద పెద్ద పూజలు చేయకున్నా మీ ఇంట్లో ఇలా చేస్తే శివుడు మీ మొర తప్పక వింటాడు, ప్రసన్నుడవుతాడు. ఇంతకీ ఎలా శివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి, ఎలా పూజిస్తే ఆయన కరుణిస్తాడు అనే విషయాలను ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఈ సంవత్సరం మహాశివరాత్రిని ఫిబ్రవరి ఇరవై ఆరున అంటే రేపు జరుపుకుంటున్నాం. శివుని ఆరాధనకు ఈ రోజు చాలా విశిష్టమైనది. శివుడు బ్రహ్మాండమైన దేవుడు. అతని భక్తులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాడు. అందుకే ఆయనను భోలానాథ్ అని పిలుస్తారు. ఆయనను ప్రసన్నం చేసుకోవడం కూడా చాలా సులభం. బిల్వపత్రం అంటే మారేడు ఆకు మరియు నీటితో శివలింగాన్ని పూజిస్తే చాలు. పురాణాల ప్రకారం శివునికి బిల్వపత్రం మరియు నీరు అంటే చాలా ఇష్టం. ఈ రెండిటికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. బిల్వపత్రం శివునికి పవిత్రమైనది. ఇది ఆయనకు శాంతిని, సంతోషాన్ని ఇస్తుంది. నీరు స్వచ్ఛతకు చిహ్నం. శివుడు స్వచ్ఛమైన మనస్సుతో చేసిన పూజను స్వీకరిస్తాడు. అందుకే భక్తులు శివలింగాన్ని నీటితో, బిల్వపత్రంతో పూజించి ఆయన ఆశీస్సులతో ధన్యులవుతారు. శివుడిని పూజించడం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. ఆయనను పూజించడం ద్వారా ఒకరి జీవితంలో ఎప్పుడూ ఆనందానికి లోటు ఉండదు. అన్ని దేవతలలో శివుడికి అత్యున్నత స్థానం ఉంది. అందుకే ఆయనను దేవతల దేవుడు, ఆయన మహాదేవ్ అని కూడా పిలుస్తారు. ఆయన సులభంగా సంతోషించే దేవుడు. శివుడికి అభిషేకం చేసే ఆచారం ఎలా ప్రారంభమైంది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. సముద్ర మథనం అనేది హిందూ పురాణంలో ఒక ముఖ్యమైన సంఘటన. దీన్ని దేవతలు మరియు రాక్షసులు కలిసి చేశారు. ఈ కథ శివ మహాపురాణంలో వివరించబడింది. పూర్వం ఒకసారి మహాజల ప్రళయం సంభవించింది. దీని కారణంగా భూమిపై ఉన్న విలువైన రత్నాలన్నీ సముద్రంలో కలిసిపోయాయి. వాటిని తిరిగి పొందడానికి విష్ణువు దేవతలను మరియు రాక్షసులను సముద్రాన్ని మదనం చేయమని ఆదేశించాడు. సముద్ర మదనం ప్రారంభమైనప్పుడు మదన పర్వతాన్ని కర్రగా, వాసుకి అనే సర్పాన్ని తాడుగా ఉపయోగించారు. ఈ ప్రక్రియ చాలా కాలం పాటు కొనసాగింది. అయితే సముద్రం నుంచి మొదట కాలకూట విషం బయటకు వచ్చింది. ఇది అత్యంత భయంకరమైన విషం. దానిని చూడగానే దేవతలు, రాక్షసులు భయపడిపోయారు. ఆ విష ప్రభావం వలన ముల్లోకాలు ప్రమాదంలో పడ్డాయి. దాని ప్రభావాల నుండి తప్పించుకోవడానికి దేవతలు, రాక్షసులు భోలానాథ్ని ఆశ్రయించారు.
ఈ విషం యొక్క ప్రభావాల నుండి భూమిని రక్షించడానికి మహాదేవ్ స్వయంగా ఆ విషాన్ని తాగాడు. హాలహల విషం కారణంగా శివుని గొంతు నీలం రంగులోకి మారింది, అంటే ఆకాశం రంగులోకి మారింది. అందుకే శివుడిని నీలకంఠుడు అని కూడా పిలుస్తారు. ఈ విషం కారణంగా భోలానాథ్ శరీర ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగింది. దీని కారణంగా అతను చాలా సమస్యలను ఎదుర్కోవడం ప్రారంభించాడు. కైలాసం లాంటి చల్లని ప్రదేశంలో కూడా భోలానాథ్ విపరీతంగా చెమటలు పడుతున్నట్లు చూసి దేవతలు, రాక్షసులు శివుడిని నీటితో అభిషేకించారు. అప్పటి నుండి శివుడికి అభిషేకం చేసే ఆచారం ప్రారంభమైంది. మరొక నమ్మకం ప్రకారం శివుడికి బిల్వపత్రాలు ఎందుకు ప్రీతికరమైనవి అనే దానికి మరొక కథనం ఉంది. ఒకప్పుడు బిల్లు అనే ఒక బిల్లుడు ఉండేవాడు. అతను అడవిలో నివసిస్తూ ఉండేవాడు. ఒకరోజు మహాశివరాత్రి నాడు చీకటి పడటం వలన అతను ఇంటికి చేరుకోలేకపోయాడు. దారి తప్పి అడవిలో తిరుగుతూ ఉండగా అతనికి ఒక తమలపాకు చెట్టు కనిపించింది. రాత్రిని అక్కడ గడపాలని నిర్ణయించుకున్నాడు. చీకటిలో చలికి వణుకుతూ అతను చెట్టు మీద కూర్చున్నాడు. నిద్ర రావట్లేదు. ఏం చేయాలో తెలియక అతను తమలపాకులను ఒక్కొక్కటిగా తెంపి కింద పడేయడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో కింద ఒక శివలింగం ఉంది. అతను పడేసిన తమలపాకులన్నీ శివలింగం మీద పడ్డాయి. బిల్లుకు ఆ విషయం తెలీదు. కానీ శివుడు మాత్రం అతని భక్తికి మెచ్చి అతనికి మోక్షం ప్రసాదించాడు. బిల్లుతో పాటు అతని కుటుంబానికి కూడా మోక్షం లభించింది. ఆ విధంగా బిల్వపత్రాలు శివునికి ప్రీతికరమైనవిగా మారాయి. అందువల్ల బిలి ఆకులను శివుని పూజలో ఉపయోగిస్తారు. శివరాత్రి రోజు ఇలా చేస్తే శివుడు మీ మొర తప్పక వింటాడు. అలాగే మీ పూజలకు ప్రసన్నుడవుతాడు. ఇంతకీ ఏం చేయాలంటే, శివుడిని పూజించే విధానం చాలా సరళమైనది. భక్తులు తమ భక్తిని వ్యక్తపరచడానికి అనేక రకాల మార్గాలను అనుసరిస్తారు. శివలింగానికి గంగాజలం లేదా స్వచ్ఛమైన నీటిని సమర్పించడం అత్యంత ముఖ్యమైన వాటిలో ఒకటి. ఇది శివునికి ఎంతో ప్రీతికరమైనది. నీరు స్వచ్ఛతకు చిహ్నం కాబట్టి స్వచ్ఛమైన మనస్సులో శివుడికి నీటిని సమర్పించడం ద్వారా ఆయన ఆశీర్వాదాలు పొందవచ్చు. అలాగే మూడు ఆకుల బిల్వపత్రాన్ని సమర్పించడం కూడా చాలా ముఖ్యమైనది. బిల్వపత్రం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు చిహ్నంగా పరిగణించబడుతుంది. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక మంత్రాలు ఉన్నాయి. వాటిలో ఓం నమః శివాయ అత్యంత శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది మరియు శివుని అనుగ్రహం పొందవచ్చు. పాలు, దాతురము అంటే ఉమ్మెత్త పువ్వు మరియు బిల్వపత్రాలను శివలింగానికి సమర్పించడం ద్వారా కూడా శివుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. అంతేకాకుండా విశ్వాసంతో మరియు భక్తితో ఉపవాసం ఉండటం ద్వారా కూడా శివుని అనుగ్రహం పొందవచ్చు. బిల్వ వృక్షం కింద శివుడిని పూజించడం మోక్షానికి మార్గం అని నమ్ముతారు.
ఇలా ఈ విధంగా శివుడిని పూజించడం ద్వారా, ఆయనను ప్రసన్నం చేసుకోవడం ద్వారా మన జీవితంలో సంతోషం, శాంతి, సమృద్ధిని పొందవచ్చు. మహాశివరాత్రి వంటి పవిత్రమైన రోజున శివుని భక్తితో పూజించడం వల్ల ఆయన ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మనకు తోడుంటాయి. శివుడు భోలాశంకరుడు, భక్తులందరికీ సులభంగా అందుబాటులో ఉండే దేవుడు. కాబట్టి నిర్మలమైన మనస్సుతో, భక్తితో ఆయనను పూజించండి, ఆయన కృపకు పాత్రులవ్వండి. అయితే ఈ శివరాత్రికి పెద్ద పెద్ద పూజలు చేయకున్నా మీ ఇంట్లో ఇలా పూజ చేస్తే మీ మొర తప్పక వింటాడు.